ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సింహాచలంలో ఆరుగురు ఇంజనీర్లపై వేటు. మనం చూసుకున్నట్లయితే ఏదైతే చందనోత్సవ వేళ సింహాచలం ఆలయంలో గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి చెందిన ఘటనలో ఆరుగురు ఇంజనీర్లపై ప్రభుత్వం వేటు వేసింది. వీరిలో ఇద్దరు ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలు కూడా ఆదేశించింది. గోడ నిర్మించాలని ఆదేశించిన ఆలయ ఈవో సస్పెండ్ చేసింది. గుత్తేదారులపై క్రిమినల్ చర్యలు ఆదేశించడంతో పాటు బ్లాక్ లిస్టులో పెట్టింది. గత నెల 30న జరిగిన సంఘటనపై పురపాలక కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి గారు అయితే దీనికి సంబంధించి విచారణ అయితే చేపట్టారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనికి బాధ్యులను పేర్కొంటూ చర్యకు సిఫార్సు అయితే చేశారనమాట. దీంతో పాటు ఇంజనీర్లు, అధికారులు పర్యవేక్షణ లోపం వల్ల ఈ ప్రమాదం అయితే జరిగిందని స్పష్టమైతే చేశారు. ముఖ్యంగా గోడకు డిజైన్ డ్రాయింగ్స్ అయితే ఏమీ లేవు, ఏమీ లేకుండా అయితే కట్టారు. నీటిని అడ్డుకునేలా గోడ అయితే నిర్మాణం చేశారు. నిర్లక్ష్యానికి చూపిన అధికారులు, గోడ నిర్మాణం విషయంలో అధికారులు, ఇంజనీర్లు తీవ్ర నిర్లక్ష్యం చూపారు. డిజైన్ లోపించడంతో పోవడమే కాకుండా గోడ నిర్మాణానికి అంచనా, ఇతర రికార్డులు ఏవి కూడా నిర్వహించలేదు. ఏపీ పట్టణాభివృద్ధి సంస్థ దేవాదాయ శాఖ ఇంజనీర్లు గోడ నిర్మాణాన్ని పర్యవేక్షించడంలో కూడా విఫలమయ్యారు. అధికార అనుమతి, నాణ్యత పరిశీలన లేకుండా గోడ అయితే కట్టేశారు. భక్తులు వెళ్లే మార్గంలో నిర్మించిన గోడకు ఇంజనీర్లు ప్రాథమిక సూత్రాలు ఏవి కూడా పాటించలేదు. సో ఆలయ ఈవో, ఈఈ తమ విధుల్లో విఫలమయ్యారు. నెపమంతా కూడా పర్యాటక శాఖపై నెట్టేశారు. సో ఈ నేపథ్యంలో ఈ ఉద్యోగులందరికీ సంబంధించి ఇంజనీర్లందరినీ కూడా సో క్రిమినల్ చర్యలు కూడా తీసుకోబోతున్నారు. సస్పెండ్ చేసి ఆరుగురు ఇంజనీర్లపై వేటేశారు. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.